హలో అండి అందరికీ. రీసెంట్గా హైదరాబాద్ పోలీసులు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటి అంటే, ఎవరైతే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని విచారణ చేయాలి అని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వీళ్ళల్లో యూట్యూబర్లు, అలాగే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు, పెద్ద స్థాయి హీరోలు విజయ్ దేవరకొండ, దగ్గుబాటి రానా, మంచు లక్ష్మి లాంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. అయితే ఇక్కడ కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఆ అనుమానాలు ఏంటి అంటే, పోలీసులు ఇంత బిగ్ స్టెప్ అంటే హీరోల మీద, అంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్ల మీద అంటే కేసు నమోదు చేస్తే అనుకోవచ్చులే, కానీ పెద్ద స్థాయి హీరోలైన విజయ్ దేవరకొండ, దగ్గుబాటి రానా, మంచు లక్ష్మి, అలాగే ముఖ్యంగా ప్రకాష్ రాజ్ అలాగే ఈ పెద్ద హీరోల మీద కేసు నమోదు చేయడం మీదే కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా వీళ్ళ వెనక ఎవరైనా ఉండి కేసు నమోదు చేయించారు అంటే, పోలీసుల వెనుక ఎవరైనా ఉండి రాజకీయ కారణాల ద్వారా కేసు నమోదు చేయించారా అన్న వాదనలు అయితే చాలా బలంగా వినపడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడే తెలంగాణ ప్రభుత్వం ఒక ఇష్యూలో విమర్శలు అయితే ఎదుర్కొంటుంది. ఆ ఇష్యూలో ఏంటంటే, అల్లు అర్జున్ ఇష్యూలో కానీ, అక్కినేని నాగార్జున ఇష్యూలో కానీ రేవంత్ రెడ్డి సినిమాకి వ్యతిరేకంగా వెళ్తుండు అని చెప్పేసి ఆయన మీద విమర్శలు ఉన్నాయి. అలాంటి సందర్భంలో ఇలాంటి కీలకమైన డెవలప్మెంట్ అంటే సినీ ఇండస్ట్రీకి వ్యతిరేకంగా ఇలాంటి కీలకమైన డెవలప్మెంట్ పోలీసులు ప్రభుత్వ పెద్దలకి అంటే రేవంత్ రెడ్డికి, మంత్రులకి సమాచారం ఇవ్వకుండా వాళ్ళు కేసు నమోదు చేయరు అంత డైరెక్ట్గా. ఎందుకు అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, సినిమా ఇండస్ట్రీ మళ్ళీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తే అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళు ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి చెప్పకుండా కేసు నమోదు చేయరు అనమాట. అయితే ఇక్కడే కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతుంది. ఏమైనా రాజకీయ కారణాల ద్వారా ఈ యొక్క వ్యక్తుల మీద కేసు నమోదు చేస్తారా అన్న వాదనలు అయితే వినపడతా ఉన్నాయి. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ మీద. ఎందుకు ప్రకాష్ రాజ్ మీద ఇంత ఫోకస్ అంటే, మనం చూస్తూనే ఉన్నాం రీసెంట్ డేస్లో ప్రకాష్ రాజ్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని ఆయన ప్రతి ఒక్క అంశంలో విమర్శిస్తూ ఉంటారు ఐడియాలజీ వ్యతిరేకంగా. ఒకసారి చెగువేరా అంటారు, ఒకసారి సనాతన అంటారు. అసలు మీకు ఐడియాలజీ ఉందా, బీజేపీ చేతిలో ఒక పెట్లాగా మారిపోయారని చెప్పేసి ప్రకాష్ రాజ్ గారు ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారిని వీలు దొరికినప్పుడల్లా విమర్శిస్తారనమాట. అయితే దీన్ని అంశంగా చేసుకొని ఎవరైనా పవన్ కళ్యాణ్ అభిమానులు తెలంగాణ పోలీసుల చేత ప్రకాష్ రాజ్ మీద కేసు పెట్టించారా అంటే ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి, ఎందుకంటే అక్కడ ప్రభుత్వం ఉంది కాబట్టి, ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ ఇన్ఫ్లుయెన్స్లు ఉపయోగించి ప్రకాష్ రాజ్ మీద కేసు నమోదు చేశారా అన్న వాదనలు, అంటే ప్రకాష్ రాజ్ మీద ఏమైనా రివెంజ్ కోసం ప్లాన్ చేశారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇంకొక అంశం ఏంటి అంటే, ప్రకాష్ రాజ్ గారు ఈ మధ్యకాలంలో దాదాపు ఒక 5 సంవత్సరాల క్రితం వరకు కూడా ఆయన ఎలాంటి, అంటే గడిచిన ఇప్పటి నుంచి 5 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఆయన ఎలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాలి. ఎప్పుడో 2016లో 2017లో ఆయన బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు. అప్పుడు బెట్టింగ్ యాప్లు అనేవి సర్వసాధారణం. ఆయన ప్రమోట్ చేసిన టైంలో పెద్ద పెద్ద హీరోలు, క్రికెటర్లు, ధోని లాంటి వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారనమాట ఆ కాలంలో. అయితే అప్పటి కేసుని తీసుకొచ్చి ఇప్పుడు ప్రకాష్ రాజ్ మీద కేసు ఫైల్ చేయడం వెనక కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీని వెనక ఏమైనా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా అన్న డౌట్లు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ కీలకంగా వ్యవహరించాల్సింది ఏంటి అంటే, పోలీసులు కేసులు నమోదు చేసేటప్పుడు కేసులు నమోదు చేసే కన్నా ఇక్కడ పోలీసుల తప్పు క్లియర్గా ఉంది, ప్రభుత్వం తప్పు, కేంద్ర ప్రభుత్వం తప్పు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తప్పు ఇక్కడ క్లియర్గా ఉంది. ఏంటి అంటే బెట్టింగ్ యాప్లు ప్రజల్లోకి వచ్చినాయి అంటే, ప్రచారం కల్పిస్తున్నారంటే అవి లీగలు అని అర్థం, అంటే వాటికి చట్టబద్ధత ఉంది అని అర్థం. అలాంటి చట్టబద్ధత ఉన్న యాప్లకి ప్రమోట్ చేస్తే మరి ప్రభుత్వం కేసులు ఎందుకు నమోదు చేస్తుంది అనే వాదన కూడా, అంటే అనే ఒక ప్రశ్న కూడా తలెత్తుతుందనమాట. మీరు వీళ్ళు ప్రమోట్ చేయకూడదు అనుకుంటే మీరు బ్యాన్ చేయండి. డ్రగ్స్ ఎట్లా బ్యాన్ చేస్తున్నారో, డ్రగ్స్ ఎవరి చేతిలో దొరికితే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారో, అలాగే ఈ యొక్క బెట్టింగ్ యాప్లు ఎవరు నడుపుతున్నారో వాళ్ళని బ్యాన్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి ముందు. అర్థమైంది? అసలు వాటిని దేశంలోకి రానికుండా మనం ఏదైతే చైనా యాప్లు ఉంటాయి కదా, ఆ చైనా యాప్లు మనం వద్దనుకున్నప్పుడు మనం మన దేశంలోకి రానికుండా బ్యాన్ చేసినాం. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా గూగుల్కి చెప్పి ఏదైతే బెట్టింగ్ యాప్లు ఉంటాయి కదా వాటన్నిటిని కూడా బ్యాన్ చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ప్రజల్లోకి తీసుకొచ్చి మీరు ప్రమోట్ చేస్తే డబ్బులు ఇస్తున్నప్పుడు ఎవరైనా ప్రమోట్ చేస్తారు కదా డబ్బు ఆశ కోసం. అలాంటప్పుడు అవి అసలు ప్రజల్లోకి రాకుండా ప్రభుత్వమే కట్టడి చేయాలి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కట్టడి చేయాలి. అలా కట్టడి చేయకుండా వాళ్ళు ఎలాంటి ఇల్లీగల్ పని చేయకుండా వాళ్ళు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు కాబట్టి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం అనేది ఒక రకంగా ప్రభుత్వం తప్పు. ప్రభుత్వం కనుక ముందుగానే ఆ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ని ప్రజల్లోకి రానియకపోతే అసలు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఎవరు చేయరు. బెట్టింగ్లకు అలవాటు పడి తమ విలువైన జీవితాలని, ప్రాణాలను ఎవరు కోల్పోరు. ఈ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు కానీ పెద్ద పెద్ద స్టార్ హీరోలు కూడా బెట్టింగ్ యాప్లు ఎవరు ప్రమోట్ చేయరు అనమాట, అలా చేయరు. అలాంటప్పుడు ఇక్కడ వీళ్ళ మీద కేసులు నమోదు చేసేటప్పుడు ముందు ఆ బెట్టింగ్ యాప్లను బ్యాన్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం గూగుల్కి సంప్రదించి ఎవరైతే బెట్టింగ్ యాప్లు ఉన్నారో ప్లే స్టోర్లో లేకుండా చూడాలి అని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఏదేమైనా కానీ ఈ యొక్క ఎంటైర్ ఇష్యూలో ఇక్కడ కన్క్లూజన్ ఏంటి అంటే, ఈ యొక్క స్టార్ హీరోల మీద కేసు నమోదు వెనక ఏదో ఒక పెద్ద రాజకీయమే నడిచింది. అలాగే ప్రకాష్ రాజ్ ఇష్యూలో ఒక రాజకీయం కూడా నడిచి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వానికి తెలియకుండా ఈ ఇష్యూ అయితే జరగదు. ముఖ్యంగా ఈ యొక్క బెట్టింగ్ యాప్లని ఆడ కేంద్ర ప్రభుత్వం ఆపాలి, రాష్ట్ర ప్రభుత్వం ఆపాలి. ఎందుకంటే అవి ఎన్ని రోజులు అయ్యే మన దేశంలోకి వస్తాయి. అలాంటప్పుడు అక్కడే ఆపాలి వాటిని. ప్రభుత్వం డబ్బుల కోసం ప్రజల్లోకి వెళ్తుంది, తీరా ప్రజలు నష్టపోయిన తర్వాత ఇలాంటి కేసులు నమోదు చేయడం అనేది చాలా తప్పుడు విషయం. ఇక్కడ కన్క్లూజ్ అయితే ఇది అనమాట. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. Okay madam.